హలో అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇదైతే లాస్ట్ వీక్ సహస్ర birthday కి నేను ప్రిపేర్ చేసిన క్రాఫ్ట్ అనమాట. సో హ్యాపీ బర్త్డే బోర్డ్ కావాలని చెప్పి చాలా కష్టపడి అయితే ప్రిపేర్ చేశాను. అండ్ సైడ్లో ఉన్న ఫొటోస్ అయితే ఇంతకుముందు నేను చేసిన క్రాఫ్ట్స్, ఇవన్నీ స్విచ్ బోర్డ్ దగ్గర ఒక ట్రీ వచ్చినట్టుగా చేశాను అనమాట. అండ్ ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది మా పెళ్లి స్టిక్కర్స్. సో ఆ రెండు కూడా అలాగా ఎప్పటికీ మెమొరబుల్గా ఉండాలని అయితే స్టిక్ చేసి ఇలా సింబల్లో కట్ చేసి రెడీ చేసి ఉంచాను అనమాట. స్టిల్ ఇప్పటికీ కూడా అలానే ఉంది. సో ఇదైతే మాకు వాషింగ్ మిషన్కి వచ్చిన ఈ కార్డ్బోర్డ్ని నేను అలా దాచిపెట్టేసి ఉంచాను ఎప్పటి నుంచో. సో దాన్ని ఒక ఆర్చ్ లాగా రెడీ చేస్తున్నాను. ఇలా పేపర్స్ కట్ చేసి ఉంచాను. సో ఈలోపు మా హస్బెండ్ వస్తే తను కూడా కొంచెం హెల్ప్ చేశారు అది కట్ చేయడానికి. Pink colour and green colour, so ఈ రెండు పేపర్స్ని ఇలాగా కట్ చేసి ఉంచానన్నమాట. సో దీన్ని ఈ కార్డ్బోర్డు కరెక్ట్గా ఆరు ఇంచెస్ తీసుకున్నాను వెడల్పు. సో దానికి ఈ పేపర్స్ అన్నిటిని స్టిక్ చేస్తున్నాను. ఆ పైన గ్యాప్లోనేమో క్వీన్ అని చెప్పి ఇలా క్వీన్కి మనకి ఇమోజీ అయితే ఉంటుంది కదా, సో ఆ ఇమోజీని అయితే ఇలా కట్ చేసేసాను అనమాట. సో ఫస్ట్ నుంచి కూడా నాకు పేపర్ క్రాఫ్ట్స్ ఇలా రెడీ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ పిల్లలతో అవడం లేదు. సో ఈసారి ఎలాగైనా సహస్ర birthday కి ఇలా ప్రిపేర్ చేయాలి అనుకున్నాను, చేశాను. రెండు గంటలు పట్టిందనమాట. సో ఈ క్రాఫ్ట్కి దానికి తగ్గట్టుగా ఫలితం ఈ డెకరేషన్ చూసినప్పుడు మొత్తం ప్రిపేర్ చేశాక అండ్ సహస్ర అందులో కూర్చొని క్యూట్గా కేక్ కటింగ్ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది నాకు. సో ఈ క్లాత్ ఏమో ఇది నా శారీ, యాక్చువల్గా ఇది కలర్ కాంబినేషన్కి ఇలా ఈ కలర్ సెట్ అవుతుందని చెప్పేసి పెట్టానమాట. డెకరేషన్ అంతా కూడా నేనే చేశాను, మా అత్తయ్య గారు హెల్ప్ చేశారు. అయితే దీని వెనకాల మాత్రం నేను ఇవి దివాన్ కాట్ పిల్లోస్ని సెట్ చేశాను. మా హస్బెండ్ లేరు, తను అన్నారు నేనుంటే ఏదైనా స్టిక్స్ కరెక్ట్గా సెట్ చేసి ఉండేవాడిని కదా అని. కానీ ఆ టైంకి తను బయటకు వెళ్ళిపోయారు, బర్త్డే పార్టీకి ఏమో లేట్ అయిపోతుంది. సో అందుకే నేను సెట్ చేశాను. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్.